జనగామ పట్టణంలోని మూడో వార్డు బాలాజీ నగరు, జ్యోతి నగరు, ఇది జనగామ పట్టణంలోని బస్టాండ్కు అతి చేరువలో, హైదరాబాద్ రోడ్డుకు, హనుమకొండ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. అన్ని హంగులు ఉన్నప్పటికీ, రవాణా అవకాశాలు ఉన్నప్పటికీ, అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని ఉన్నది అన్నట్టుగా ఈ బాలాజీ నగర్ ప్రజల పరిస్థితి ఉన్నది. ఇవాళ మేము బాలాజీ నగర్లో సిపిఎం పార్టీ వైపు నుంచి వెళ్ళి సర్వే నిర్వహించినాం. ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగులు, దాంతోపాటుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు మరి ఉన్నారు. వీళ్ళంతా కూడా మధ్యతరగతి ప్రజలు. ఇవాళ ఇంటి పన్నులు, అదే రకంగా అన్ని మున్సిపాలిటీల కాడ ఛార్జీలు మాత్రం సమయానుకూలంగా వసూలు చేస్తూ ఉన్నది. కానీ ఇవాళ కనీసమైనటువంటి చర్యలు చేపట్టట్లేదు. ఇవాళ చెత్త సేకరణ చేయాలి అని చెప్పేసి అంటే ప్రైవేటు బండి వస్తుంది. ఆ బండికి నెలకు 70 రూపాయలు కట్టాలి. మరి మున్సిపాలిటీకి పన్నులు కడతా ఉన్నాము, అదే రకంగా ఇంటి పర్మిషన్లకు పన్నులు కడతా ఉన్నాము. కనీసం చెత్తను కూడా తీసుకుపోలేనటువంటి ఒక దుస్థితులలో ఇవాళ జనగామ మున్సిపాలిటీ ఉన్నది. అంతేకాదు, ఇవాళ దోమలు సర్వ విహారం చేస్తూ ఉన్నాయి. మోరీలు ఎక్కడికక్కడ పాత మోరీలు కట్టినాయి, కూలిపోయినాయి. కొత్తగా మోరీలు కట్టిన పరిస్థితి లేదు. ఇవాళ డ్రైనేజ్ మొత్తం పొంగి పొరులుతా ఉన్నది. వర్షం వస్తే మాత్రం ఇంకా అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ బాలాజీ నగర్ ఉన్నది. అంతేకాకుండా ఇవాళ కోతుల సమస్య చెప్తే వర్ణనాతీతంగా ఉన్నది. పిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, మగవాళ్ళ మీద కూడా దాడులు చేస్తూ ఉన్నాయి. కట్టెలు పట్టుకొని తిరగాల్సినటువంటి ఒక దుస్థితి ఇవాళ బాలాజీ నగర్ మూడో వార్డులో ఉన్నది. అందుకోసం ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అని ఇవాళ జిల్లా కలెక్టరు, అదనపు కలెక్టరు మరి ఇవాళ పింకేష్ కుమార్ స్పెషల్ ఆఫీసర్గా జనగామ మున్సిపాలిటీకి ఉన్నాడు. మరి 7 నెలలు అయిపోతుంది మున్సిపాలిటీకి ఎన్నికలు అయిపోయి, ఎవరు ప్రజల సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకోసం తక్షణం ఈ అంశాల మీద దృష్టి పెట్టి ఈ మూడో వార్డును, కలెక్టర్ ఆఫీస్ కూడా ఈ పక్క పొంటే ఉంది, కలెక్టర్ బంగ్లా కూడా ఆనుకునే ఉన్నది. అందుకోసం ఏదో ఒక సమయం తీసుకొని ఈ వార్డును వారు ప్రత్యేకంగా సందర్శన చేసి ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ఈ నెల 11వ తారీఖు నాడు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా పెడతా ఉన్నాం. మేము మెమోరాండం రాసుకొని వస్తాం. తక్షణం మా సమస్యల పరిష్కారం కోసం మరి కలెక్టర్ గారు, అదే రకంగా మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.